ఒక్కసారిగా వెన్నెల ఆడుతున్న నాటకాన్ని బయట పెట్టించి వెన్నెల నోటితోనే శంకర్కి తనకి మధ్య ఏం జరగలేదని నిజాన్ని బయట పెట్టించిన నాగమ్మ. అసలు కథ ఎలా మలుపు తిప్పిందంటే నాగమ్మ వెన్నెలకి శంకర్కి శోభన ముహూర్తం ఏర్పాటు చేసింది కదా. ఇది కేవలం ఎందుకు చేస్తుంది అంటే కేశవాకి శంకర్కి వెన్నెల మధ్యన ఏమి జరగలేదు, ఇప్పటికైనా నువ్వు నమ్ము, వెన్నెలను పెళ్లి చేసుకో అని చెప్పడం కోసమే ఇదంతా చేసిందనమాట. అయితే శంకర్తో ముందే మాట్లాడుంటుంది నాగమ్మ, నీకు నేనంటే ఎంత గౌరవమో, నా మాట అంటే ఎంత గౌరవమో నాకు తెలుసు, కానీ మీ అన్నయ్యని నమ్మించాలి అంటే మీ ఇద్దరి మధ్యన ఏమి జరగలేదన్న విషయం మీ అన్నయ్యకి తెలియాలి, అందుకే నేను చెప్పినట్టు చెయ్యనేది చెప్తూ నువ్వు శోభనం గదిలో ముందుగానే వెళ్ళి అక్కడ ఒక వీడియో అయితే సెట్ చేసి పెట్టాలి, ఒక కెమెరాని, మీరిద్దరు మాట్లాడుకున్నవి, అక్కడ వెన్నెల చెప్పే నిజాలు ఇవన్నీ మీ అన్నయ్యకి తెలిసేలాగా నేను చేస్తాననైతే చెప్తుందనమాట. ఇక నాగమ్మ ఏం చెప్తే అది తిక్క గొర్రెలాగా తల ఊపుకుంటూ చేసేస్తాడు. అయ్యో నేను ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాను కదా, ఆ అమ్మాయి నా భార్య కదా, నేను ఇలా ఎలా చేస్తాను, మా అన్నయ్యకి ఎలా భార్యను చేస్తాను అని కూడా ఆలోచించుకోకుండా సరే పెద్దమ్మ నువ్వు గీసిన గీతలోనే నేనుంటాను అంటూ ఆమెకి హెల్ప్ చేస్తాడనమాట. అయితే ఈ విషయం తెలియని వెన్నెల గదిలోకి వెళ్ళిన తర్వాత ఈ శంకర్ తన మీద చేయి వేయబోతూ ఉంటే ఇక వెన్నెల తన నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. ఏంటి చేయి వేస్తున్నావు, నా దగ్గరగానే వస్తే ఏం చేస్తాను నాకే తెలియదు అన్నట్టు చెప్తుందనమాట. అదంతా వీడియో రికార్డ్ అవుతూ ఉంటుంది. ఆ రికార్డ్ అవుతున్న వీడియో అంటే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి దొరకడంతో, అంటే వెన్నెల నీకు నాకు మధ్యన ఏం జరగలేదు, నాలుగు గోడల మధ్యన మధ్యన భార్యాభర్తలాగా ఉండకూడదు, బయట వరకే అన్నట్టు మాట్లాడుంటుంది. ఆ మాటలన్నీ వీడియో చూపించి కేశవకి అసలు విషయం చెప్తారనమాట. అప్పుడేంటి కేశవ ఇక నేను పెళ్లి చేసుకుంటాను వెన్నెలని, నేను ఏ అమెరికాకు వెళ్ళను అన్నట్టు చెప్తాడనమాట. ఇక వెన్నెల మెడలో ఉన్న తాళిని తెంపేస్తారు కదా, ఇక వెన్నెల తన రూమ్కి పంపించేస్తారనమాట. వెన్నెల ఇలా జరిగిందేంటి, ఇలాంటి ప్లాన్ వేసిందేంటి నాగమ్మ అని బాధపడుతూ ఉంటుంది. కానీ అసలైన ట్విస్ట్ ఇంకోటి ఏంటి అంటే వరలక్ష్మి వెన్నెల జాడ తెలుసుకుంది. సరాసరి వరలక్ష్మి ఇంటికే వెళ్తుంది. అయితే శంకర్కి సైగ చేసి ఆ వెన్నెలని ఈ వరలక్ష్మికి కనపడనివ్వకుండా చేయి శంకర్ అని చెప్పడంతో అక్కడ నుంచి తను వేరే రూమ్కి షిఫ్ట్ చేసి నోట్లో గుడ్డలు పెట్టి మరీ కట్టేస్తారు, చేతులు కాళ్ళు కట్టేసి కిడ్నాప్ లాగా చేసేస్తారనమాట. ఈ పిక్చర్లో క్లియర్గా గమనించినట్లయితే వెన్నెల మెడలో తాళి కానీ నుదుటిన బొట్టు కానీ ఉండదు. వాళ్ళు అంత పకడ్బందీగా ప్లాన్ వేసి మరీ వెన్నెల నిజ స్వరూపాన్ని బయటపెట్టి, ఎంతో అమాయకంగా ఉండే వెన్నెల ఎంతో చాకచక్యంగా ఒక ప్లాన్ వేసుకొని దాని నుంచి బయటపడదాము అనుకుంటే ఈజీగా అయితే మరలా దొరికిపోయింది. ఇకనైనా వరలక్ష్మికి కనిపిస్తే వరలక్ష్మి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారు, లేదంటే మరలా కేశవతో పెళ్ళి అని టార్చర్ పెడతారు.